నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 2019 March manufacturing, March registration, first owner. కేవలం 20,000 తిరిగింది. డైరెక్ట్ కస్టమర్ బండి. ఇప్పుడే డ్రై క్లీనింగ్కి వచ్చింది అమ్మకానికి. నేను ఇక్కడ ఉండి వీడియో చేస్తున్నా. బాగా డిక్కీకి ఒక్కసారి బాణ పెట్టినట్టు, లేదు లేదు, బాణ పెట్టలేదు, ఒరిజినలే ఉంది. ఇది దుమ్ము దుమ్ము ఉంది అంతే. ఒక్క గ్లాస్ మారలేదు సార్. ఒక front glass, front. Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. బ్లాక్ కలర్ మాన్యువల్ 2000. భయ్యా, మ్యూజిక్ సిస్టమ్ బంద్ కరో. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, హుండై క్రెటా 1.4 E+ డీజిల్ బండి, డైరెక్ట్ పార్టీ బండి సార్, అమ్మకానికి వచ్చింది. భయ్యా, वो సౌండ్ బంద్ కరానా ప్లీజ్. 24,602 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. నార్మల్ ఏసీ ఉంది. లోపల touch screen, company music system branded ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి సార్, కవర్లు ఏం లేవు. మాన్యువల్, బ్రేక్ ప్యాడిల్ కూడా చూసుకోరి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డిఎల్ నెంబర్, డీజిల్ బండి, four power windows, power steering, normal AC, manual transmission, E+. Same బండి మొన్న నేను వైట్ కలర్ది హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చిన. బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్, ఒక్క బీజే, ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానెట్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. ఇప్పటివరకు బానెట్ కూడా పాన పెట్టలే. ఇప్పుడే లంచ్ టైం అని ఇంటికి వచ్చిన, ఈ బండి వచ్చిందని ఫోన్ చేసిండు మనోడు, అందుకే వచ్చి వీడియో చేస్తున్నా. బండి బాగుంది, direct customer vehicle sir. Interest ఉంటే చెప్పుర్రి. బ్లాక్ కలర్ది చాలామంది అడిగారు, బ్లాక్ కలర్ క్రేటా కావాలని. 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, కంపెనీ టైర్లు అప్పుడు ఏవైతే వచ్చినాయో అవే ఉన్నాయి సార్. 2019 manufacturing, 19 registration, first owner, డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ ప్లస్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి మొన్న 18 మోడల్ కస్టమర్కు 7,25,000కి ఇప్పించిన. ఇది టైల్ ల్యాంప్ ఒక డ్యామేజ్ ఉంది, వేసి ఇస్తాడు కొత్తది వేసి ఇమ్మంటే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డీజిల్ బండి లీటర్కు 16+ మైలేజ్ ఇస్తుంది. 1.4 E plus, direct customer vehicle sir, పార్టీది. ఇగో కంపెనీ టైర్లు, ఆ రోజు ఏదైతే కంపెనీ టైర్లు ఉన్నాయో అవే టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, ఒకసారి వేసినట్టున్నారు, కానీ బండి సిల్లు అట్లనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఈ కస్టమర్ ఇటు తీసుకొని వస్తే నేను వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. రీడింగ్ జెన్యూన్. మీకు ఆర్సీ కార్డు పంపమంటే పంపుతా. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. కేవలం 24,602 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. చాబీ స్టార్ట్, ఫస్ట్ ఓనర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.